అందరికీ నమస్తే అండి. నేను దుబ్బ సంతోష్. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక చిన్న ఆలోచనతో మొదలు పెడతాను. అంటే ప్రపంచంలో ఏ దేశమైనా సరే బాగుపడాలి, చక్కగా ఉండాలి అంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి పల్లె సుభిక్షంగా ఉండాలి. సుభిక్షంగా అంటే ఆరోగ్యంగా బాగుండాలి. ప్రతి గ్రామం, ప్రతి పల్లె బాగుంటేనే దేశం బాగున్నట్టు. ఒక ఒక నిమిషం మనం గుర్తు తెచ్చుకుంటే మనలాంటి వ్యక్తులే ఎందుకోసం అంత పోరాడి, అంత ఇబ్బందులు పడి, అన్ని కష్టాలు తెచ్చుకొని ఎందుకు స్వాతంత్రం తెచ్చుకున్నాం? ఇలా బతకడానికా, ఇలా ఉంచుకోవడానికా మన ఊరిని? ఖచ్చితంగా కాదు. ఖచ్చితంగా ప్రతి పల్లె బాగుండాలి, అందులో మన కొత్తపల్లి ఉండాలి. ఇది నా ధ్యేయం, నా లక్ష్యం. నేను సుమారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ గ్రామానికి నా చదువు పూర్తి చేసుకొని రావడం జరిగింది. ఆ రోజు నుంచి నా ఆలోచన ఒకటే, ఖచ్చితంగా ప్రతి గ్రామం బాగుండాలి, అప్పుడే దేశం బాగుంటుంది, ఆ గ్రామం మంద ఒకటి అయి ఉండాలి. నేను వచ్చినప్పటికీ ఎంత దారుణం అంటే ఈ రెండు దశాబ్దాల క్రితమే మనకు ఒక బ్యాంక్ ఉండింది, మనకి ఒక పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, ఒక మంచి పిల్లల ఆపరేషన్లు జరిగే అప్పట్లో ఎక్కడెక్కడి నుంచే వచ్చి పిల్లల ఆపరేషన్ కూడా ఇక్కడ చేసుకునేవాళ్ళు. అంత బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ ఉండేది. మంచి పాఠశాల అంటే క్లాస్ తరగతికి కిక్కిరిసిపోయేలా క్లాస్ తరగతికి వంద మంది ఉండేటటువంటి బడి ఉండేది. ఇన్ని సదుపాయాలు ఉండి అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే మన ఊరుకు వచ్చినటువంటి నెట్వర్క్ అంటే కమ్యూనికేషన్, టెలికాం ఆఫీస్ ఉండేది. ఇప్పటికీ క్వాలిటీ నెట్వర్క్ మనకు వచ్చినట్టు ఈవెన్ విశాఖపట్నంలో కూడా రాదు, అంటే మా చుట్టాలు చెప్తుంటారు అది. అంత సదుపాయం ఉండి, అంత టెలికమ్యూనికేషన్ సదుపాయాలు ఉండి ఊర్లో దరిద్రం ఏంటంటే మంచినీటి సరిగ్గా అందదు ఇప్పుడు కొన్ను. అంగన్వాడీ కేంద్రాలు లేవు ప్రాపర్గా, అన్నీ రెంటల్లే, రెంటల్ బేస్డే. నెక్స్ట్ సచివాలయం ప్రాపర్గా ఉండదు. నెక్స్ట్ దారుణా దారుణం ఏంటంటే మనకి ప్రతి ఇంటికి ఒక లెట్రిన్ ప్రాపర్గా అకామిడేట్ చేయలేకపోయినాము. అది వ్యవస్థల ఫెయిల్యూర్, ప్రజల ఫెయిల్యూర్ అని నేను అనుకోను. వ్యవస్థ ఒక వ్యవస్థ ప్రతి ఇంటికి లెట్రిన్ కల్పించలేకపోయిన దౌర్భాగ్యం అన్నమాట, దుస్థితి అనమాట. అలాగే హాస్పిటల్ అంటే దయనీయ స్థితి అనమాట. మరి ఇలా ఉంచుకుంటామా? ఇన్న అంటే ఏ గ్రామం ఎలాగుండే నాకు బాధ అనిపించేది కాదు, కానీ ఒక రెండు దశాబ్దాల క్రితమే మన ఊరోళ్ళు మంచి ఎడ్యుకేషను, మంచి సదుపాయాలు ఉండి, మంచి నెట్వర్క్ ఉండి మనం ఇలా ఉండడం ఏంటి, మన గ్రామం ఇలా ఉండడం ఏంటి? ఇది దారుణా దారుణమైనటువంటి విషయం. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మనకి మూడు చెరువులు ఉంటాయి నాకు తెలిసి. అది తామర్ల కోనేరు, తామర్ల కోనేరు, వానాలు కోనేరు, దుబ్బోలు కోనేరు, ఈ మూడు మనకి పెద్ద చెరువులు. అటు సైడ్ కూడా మనకి ఎంట్రన్స్లో చరణదాస్పురం దగ్గర ఒక చెరువు ఉంటుంది. చెరువులకి కొరత లేదు, కానీ చెరువులు బాగోవు. ఎంత గలీజ్గా ఉంచుకుంటున్నామో మన చెరువులు. కురం పక్కనే ఉన్న మన సరియాపల్లి ఎలియాస్ కురంపేట చెరువుని ఎంత బాగా చేసుకున్నారు అసలు. మనకు చూసి మనకు కనీసం అనిపించదా?
అయితే ఇది చేసుకోకపోవడానికి చేసుకో దీనికి కారణం ఏంటంటే మన విఫలం. అది మనం ఒక గ్రామస్తులుగా మనం అందరం కలిసి చేసుకున్న కలిసి ఎక్కడో ఒక దగ్గర విఫలం చెందాం. తద్వారా గ్రామం వెనుకబడి ఉంది. నేను అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సదుపాయాలు కానీ పథకాలు కానీ అవన్నీ ఒకటి, ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ చేసుకుంటా పోతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి దాని గురించి అందాలి, అన్ని సౌకర్యాలు అన్నీ రావాలి. అదే కాకుండా వ్యవస్థలు బాగుండాలి. పశువుల హాస్పిటల్ పశువుల హాస్పిటల్ కూడా మన ప్రాపర్గా ఉండదు. మంచి కా దీంట్లో ప్రజలకు దగ్గరగా, ప్రజల ఆలోచనలకు దగ్గరగా ఉండదే. అసలు ఏ వ్యవస్థ చూసుకున్నా ఇంత దారుణంగా పెట్టుకున్నాం. ఏదో ప్ర అంటే దేశంలో మీరు ఏది గ్రామంకి వెళ్ళండి అంటే మనకంటే వెనుకబడిన నువ్వు లేవా అంటే వెనుకబడిన వాడిని పోల్చుకుంటామా, ముందెళ్తున్న వాడిని పోల్చుకుంటామా? మనొక్కటే ఎలాగా ఉందా లేకపోతే వేరే వెలుగులు ఉంటే మన వెనకున్నోడిని పోల్చుకుంటామా అంటే మనం కూడా వెనక్కి వెళ్ళిపోదాం పదండి అలాగ అనుకుంటామా ఏంది? ముందు పరిగెడుతున్నోడిని పోల్చుకోవాలి. గ్రామం మనం ముందు వెళ్తున్నోడికి అలా వెళ్ళాలి, ఆడికంటే దాటాలి. అయితే మనం ఏ అంటే చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళినా సరే ఏదో ఒక వ్యవస్థ బాగుంటుంది. ఒక సచివాలయం అందంగా ఉంటుంది, లేకపోతే ఒక అంగన్వాడీ కేంద్రం బాగుంటుంది, ఒక బడి బాగుంటుంది, ఒక హాస్పిటల్ బాగుంటుంది, మంచినీరైనా బాగుంటుంది. ఆ జలుమూరు పో పోలాకి మండలం తిరిగాను, అట్లీస్ట్ మంచినీళ్ళైనా శుభ్రంగా చేసుకుని ఉన్నారనమాట. కాబట్టి అంటే ప్రతి మండలంలో సుమారు మండలానికి మనకు తీసుకుంటే ఎన్నో గ్రామాలు ఉండవు, ఒక ఇరవై ఇరవై నుంచి ముప్పై గ్రామాలు ఉంటాయి ఒక దీనికి, నాకు తెలుసు సుమారు, అంచనా తప్పవచ్చు. ఒక ఏ గ్రామంకి వెళ్ళి చూడండి, ఏదో ఒక వ్యవస్థ అయినా చక్కగా పెట్టుకున్నారు. మన దగ్గర ఏ వ్యవస్థ కూడా సరిగ్గా ఉండదు. సో ఇది నాకు గడిచిన ఆరు నెల ఆరు సంవత్సరాల నుంచి నాకు ఇదే ఆలోచన అనమాట. ఎలా చేద్దాం, ఏ విధంగా చేద్దాం, నా శక్తి నా సమయం ఎంతవరకు ఇవ్వగలుగుతున్నానో ఎంతవరకు ఇస్తున్నానో తెలియదు, కానీ నా శక్తి మేరకు మొన్న జనవరిలో ఒక వ్యవస్థ మీద పెట్టాను నా దృష్టి అంతా. ఎందుకంటే నాకు ఎంతో కొంత నాకు ఆ విద్య నేర్పించింది ఇలాంటి ఆలోచనలు ఉండాలని నా గురువులే నేర్పించారు కాబట్టి ఆ విద్య అయినా చక్కగా చేద్దాము, ఆ విద్యా సంస్థ అయినా సరిగ్గా చేసుకుందామని చెప్పి నా శక్తి అక్కడ ఉపయోగించాం, నా సమయం పెట్టాను. ఒక సుమారు మనం జనవరి సంక్రాంతి అవగానే మొదలుపెట్టి సుమారు మనకి ఏడో నెల ఎనిమిది నెలల వరకు అంటే అంటే అందరూ మద్దతు ఇచ్చారు. నేను ఒక్కడనే ఏదో చేశాను అనుకోదు, ఎందులోనూ నేను ఒక్కడనే ఏదో చేశాను అనుకోను, భగవంతుడు లేకపోతే పైనున్న వారు ఊరి దేవతలు అందరూ నన్ను వాడుకున్నాయేమో అలా చేయడానికి, అది నా నేను అలా ఆలోచిస్తాను. సో అంత బలంగా ఉంచితే స్కూల్ని చక్కదిద్దగలం, అది నాకు సగర్వంగా ఉంది, అందరం కష్టపడ్డాం. మరి అలాగే ప్రతి వ్యవస్థను కూడా చేసుకోలేమా? చేసుకోగలం, ఖచ్చితంగా చేసుకోగలం. కొంచెం సమయం పడుతుంది, అన్నీ ఒకేసారి అయిపోవు. దానికే ఒక సంవత్సరం ఇంకా పరిపూర్ణంగా రాలేదు. నా దృష్టిలో స్కూల్ ఇంకా నలభై శాతం మాత్రమే బాగుపడింది. సో ఇంకో అరవై శాతం కష్టపడి సంపాది కష్టపడి అందరూ నలుగురు కృషి చేస్తే ఖచ్చితంగా బాగుపడుతుంది. అలాగే ప్రతి వ్యవస్థ కూడా సమయం తీసుకుంటుంది. ఖచ్చితంగా ఈరోజు ఒక ఆలోచన నాటితే, బీజమై నాటితే, అసలు బీజమే నాటకపోతే కుదరదు. ఖచ్చితంగా ఒక ముందడుగేసి ఒక బీజం నాటితే అందరం కలిసి ఒక చుక్కడో ఎంతో నీళ్లు పోస్తే వృక్షమై ఏదో ఒక దశాబ్దానికో అట్లీస్ట్ మనం ఆ రోజు బతికుండకపోయినా మన పిల్లలైనా మన భావితరాలైనా ఇప్పుడు చిన్న పిల్లలైనా అరే ఊరు బాగుందిరా బాబు, ఆ ఊర్లో ఉండేటటువంటి వ్యవస్థలు వాళ్ళకి తోడ్పాటుగా చేరుతాయి. అంటే వ్యవస్థలు బాగుంటే ఏం లేదండి, మనం వెనుకున్న తరాలకి ఈజీ అవుతుంది, ఏదైనా పని సులభంగా చేసుకోవచ్చు. హాస్పిటల్ బాగుంటే ఎక్కడెక్కడికి పరిగెట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే పిల్లల హాస్పిటల్ పిల్లల ఆపరేషన్లు జరిగినవని నాకేం తెలియదు. నేను చిన్నప్పుడుగా మహా అయితే పెన్సిలిన్ మందు కోసం వెళ్ళేవాడిని మన హాస్పిటల్కి. నాకు ఈ మధ్యన ఈ ఆరు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మీ దగ్గరకు వస్తే మీరే చెప్తున్నారు నాకు, ఇలా ఉండేది బాబు, ఇలా అయిపోయింది ఇప్పుడు అని. అది అది విన్ అది చెప్పకపోయినా తెలియకపోయినా నేను నాకు బాగుండేదేమో, అది తెలిస్తే ఇంకా బాధ అనిపిస్తుంది నాకు. స్కూల్ గురించి నేను ఇక్కడ ఏం చదువుకోలేదు కదా, నేను నాలుగో తరగతి వరకే చదువుకున్నాను ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో. ఐదో తరగతి నుంచి నేను బయటకు వెళ్ళిపోయినాను కదా, మరి నాకు ఎందుకు తెలుస్తున్నాయి ఇవి? మీరే చెప్తున్నారు, మీరందరూ నాకు చెప్పినవే మీరు దగ్గర నుంచి సేకరించి. అందుకనే ఆ పాటలకు కూడా ఇప్పుడు విన్నది రాసి ఉండి ప్రజల్లోని ఆవేదన విన్నాను. ప్రతి ఒక్కరూ ఆవేదన చెందుతున్నారు, ప్రతి ఒక్కరు మనసుల్లోనే ఉంది అది. అది లేనిది ఎక్కడి నుంచో నేను కొత్తగా మాట్లాడట్లేదు ఈరోజు. ప్రతి ఒక్కరికి ఆ బాధ ఉంది, ఏదో ఒక వ్యవస్థ చక్కదిద్దుకుందాం. మంచినీళ్ళు ప్రతిసారి ప్రతి దారుణ దారుణం ఏంటంటే ఒక ప్రాపర్గా ఒక కుళాయి సిస్టమ్ వేసుకోలేకపోతున్నాము. జలకళ అనే ఫంగ పథకం ఉంది, దాన్ని ఉపయోగించుకొని ఫండ్స్ ఉపయోగించుకొని చేసుకోలేకపోతున్నాం. స్టేజ్ల వైజ్ అయినా చేద్దాం, ఫేజుల వైజ్ అయినా చేద్దాం. ఒక నాలుగు కుళాయిలు వస్తే డబ్బులకి నాలుగు కుళాయిలు వేసుకుందాం. కాబట్టి ఎక్కువ నేను చెప్పినట్టు పదిహేను నిమిషాలు పరిమితి, ఇంకా మాట్లాడుతాను, ఇంకా మీ ఇంటికి చేరుకుంటాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు అవకాశం వస్తుంది. ఈ జనవరి నెలలో మనకి పంచాయతీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. నా ఇప్పుడు నాకు సుమారు నాకు తెలిసి ఎంతో కొంత నా ఆలోచన మీకు చేర్చాననే అనుకుంటున్నాను. నేను ఎలా ఆలోచిస్తున్నాను, ఏ భావజాలంతో ముందుకెళ్తున్నాను, ఏ భావనతో ముందుకు వస్తాను అనేది మీకు పాట రూపంలోనూ అలాగే ఇప్పుడు నా భాషణ రూపంలోనూ చేర్చగలిగాను. మరింత సమయం మరొకసారి తీసుకుంటాను. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి కానీ, చిన్నవారికి కానీ, ముసలివారికి కానీ, వృద్ధులు, మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీ విలువైన సమయం ఈ పది నిమిషాలు చాలా ముఖ్యమైనది నాకు. ఎందుకంటే ఈ పది నిమిషాలు మీ మనసుకి, మీ మెదడుకి నేను చెప్పగలిగాను, నా మనసులో ఉన్నటువంటిది నా మెదడులో ఉన్నటువంటిది చేర్చగలిగాను. దయచేసి అంటే ఆ విలువైన సమయం నాకు ఇచ్చినందుకు ఎంతో ఎంతో కృతజ్ఞతలు. అయితే ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే రాబోయే పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్నాను, పోటీ చేయబోతున్నాను. మీ అందరి సహకారం, మీ అందరి మద్దతు మనస్ఫూర్తిగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మీ ఎంతో కొంత నాకు ఆలోచన ఉన్నా, ఎంత బలమైన ఆలోచన ఉన్నా అనుభవం యొక్క మద్దతు లేకపోతే, అనుభవజ్ఞుల యొక్క మద్దతు లేకపోతే అది సాధ్యం కాదు. ఇది నేను బలంగా నమ్ముతాను. దయచేసి పెద్దలు, వృద్ధులు మీ సలహాలు ఇచ్చి, మీ ఆశీర్వాదాలు ఇచ్చి, అలాగే నా వయసు గలవారు మీరు మద్దతు ఇచ్చి, నాకంటే చిన్నవాళ్ళు ఇప్పుడిప్పుడే ఓటు హక్కు వచ్చిన వాళ్ళందరూ మీరు రేపు పొద్దున కాలరెత్తుకొని సరైన వాళ్ళు గెలిపించామనిపించుకునేటట్టు ఆ, పరిపాలించడం జరుగుతుంది. అంటే గ్రామాన్ని ఆ విధంగా అభివృద్ధి చేస్తామని ఆ, మీకు మాటిస్తున్నాను. అలాగే ఆ, ఇంకొక మ- లా- ఆఖరి అంశం ఏంటంటే, నా ఒక్కరితో పాటే కాదు, మనకి మొత్తం పది మంది వార్డు మెంబర్లు కూడా మన ఊరుకు ఉంది. ఈ పది మంది వార్డు మెంబర్లు ఎవరైతే నాలాగా ఆలోచిస్తున్నారో, నాలాంటి ఆలోచనలు ఎవరికైతే ఉన్నాయో, ఉన్నాయి చాలామందికి, దయచేసి అవకాశం కుదిరితే అవకాశం కూర్చుకొనైనా ఆ, మా- నాకు నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ మీకు దొరకడం పెద్ద విషయం కాదు ఊర్లో. ఆ, పది మంది వార్డు మెంబర్లు ఇలాంటి ఆలోచనలతో ఉంటే దయచేసి నాకు కాంటాక్ట్ చేస్తే గెలుపోవటంలో పక్కన పెట్టండి, ఎలా గెలాలి, ఏం చేయాలి, ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి, అది కలిసి నిర్ణయిద్దాం. అది పెద్ద విషయం కాదు, గెలుపు పక్కన పెట్టండి. దయచేసి ఇలాంటి ఆలోచన ఉంటే ముందుకు రండి, కలిసి గెలుద్దాం, కలిసి పనిచేద్దాం. సో ఇక్కడికి వచ్చిన పె- పెద్దవారందరికీ, మహిళలకి, వృద్ధులకి, చిన్నపిల్లలందరికీ ఆ, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.